Hi friends, welcome back to my channel Shirdi Sai Fashions నుంచి ఈరోజు మీకు కాటన్ గౌన్స్ 32 34 సైజెస్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు వీడియోలో మాత్రం 32 చూపిస్తాను, వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను. ఇది 32, ఇది 32 అండి. ఈ 3 కలర్స్ 34లో కూడా ఉంటాయి, ఒకసారి చూసుకోండి. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 230 రూపాయలండి. హోల్సేల్ ప్రైస్ 230 రూపాయలు. ఓన్లీ కాటన్ ఫ్రాక్స్ అండి. ఇంతకుముందు మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ వచ్చి మన ఛానల్లో ఏమేమి ఉన్నాయి కొత్త ఇవన్నీ మీకు చూస్తూ ఉండొచ్చు. ఇది ఓన్లీ 32 అండి. సైజులో ఇది షార్ట్ మిడ్డీ అండి. వీటిలో కూడా 3 కలర్స్ ఉన్నాయి, ఎల్లో, నెక్స్ట్ పింక్. ఇదే 3 పీసెస్ సెట్ 34లో కూడా ఉండిద్ది. మీరు 3 పీసెస్ ఆర్డర్ చేసుకున్న హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను. సింగిల్ పీస్కి అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా అండి. దీని ప్రైస్ వచ్చేసి 325 రూపాయలండి, హోల్సేల్ ప్రైస్ అండి. 32 34 సైజెస్లో ఇది ఇంకో మోడల్ అండి. మొత్తం ఇక్కడ చెమ్కీ వర్క్ వచ్చింది. జార్జెట్ క్లాత్ అండి, ఇది స్మూత్గా ఉంది జార్జెట్ క్లాత్. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి. వీటిల్లో పింకు, లైటిష్ పింకు, గ్రీన్. వీటిలో కూడా 3 పీసెస్ సెట్ అండి. 32 34 సైజెస్ అండి వీటిలో కూడా. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 585 అండి, 585 రూపాయలు హోల్సేల్ ప్రైస్. మీరు 20,000 15,000 అలా చేస్తే 10% డిస్కౌంట్ ఇస్తున్నామండి హోల్సేల్ వాళ్ళకి. నెక్స్ట్ 32 34 సైజులో లాంగ్ ఫ్రాక్స్ అండి. చూడండి ఎంత డిజైన్గా ఉందో గౌన్ కూడా. ఓన్లీ 32 సైజ్ అండి ఇది. వీడియోలో చూపిస్తుంది 32 సైజు. వీటిలో కూడా 3 కలర్స్ సెట్. మొత్తం బాక్స్కి 6 పీసెస్ ఉంటాయి. 32 34 సైజెస్. మీకు 3 పీసెస్ కావాలన్నా 3 పీసెస్ కొరియర్ చేస్తాము. హోల్సేల్ ప్రైస్కి ఇస్తానండి 3 పీసెస్ అయితే. 1 పీసు 2 పీస్ అయితే ఎక్స్ట్రా 50 రూపీస్ అండి ఈచ్ గౌన్కి. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చి 650 రూపాయలు. వీటిలో మీకు కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. మీకు 32లో ఇది ఒక్క కలర్ అండి, ఇది ఇంకోటి. నెక్స్ట్ 34లో కూడా చూపిస్తాను మీ కలర్స్. మంచి కలర్స్ ఉన్నాయి. సేమ్ 34, ఇది 34 ఏనండి. ఇది 30. ఇక్కడ మీకు పైన పువ్వు ఏదైతే వచ్చిద్దో మధ్యలో, కింద గౌన్ అది వచ్చిద్దండి. పైన బాడీ అంతా ఈ కలర్ ఉండిద్ది. ఇది 34 సైజ్ అండి. నెక్స్ట్ ఇంకోటి సిమెంట్ కలర్, సేమ్ ఇక్కడ మిడిల్లో ఎల్లో కలర్ వచ్చింది, కింద ఎల్లో కలర్ అండి. మీకు ఇక్కడ బెల్ట్ ఉండిద్ది. సేమ్ ఇది 32, ఇది 32 బాక్స్ ఐటమ్ అండి ఇది. దీని ఎంఆర్పి వచ్చేసి 650 రూపాయలు, హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ పీస్ తీసుకుంటే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా, 700 పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి.